వచ్చే ఎన్నికల్లో మంత్రి అమర్నాథ్ పోటీ లేనట్టేనా? అనకాపల్లి సభలో సీఎం అదే విషయాన్ని స్పష్టం చేశారా? అంటే అవుననే సమాధానమే వస్తోంది. అనకాపల్లి సభలో చివర్లో ఓ పక్క భరత్, మరో పక్క అమర్నాథ్ నిలబడగా మాట్లాడిన సీఎం జగన్ భరత్ను గెలిపించాలని ప్రజలను కోరారు. మరోవైపు అమర్నాథ్కు భవిష్యత్తులో మంచి అవకాశాలు వస్తాయని చెప్పారు. గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని అన్నారు. సీఎం వ్యాఖ్యలతో ఈసారి ఎన్నికల్లో అమర్నాథ్కు ఛాన్స్ లేనట్టేనని తెలుస్తోంది.
నా కుడివైపున అమరున్నాడు, నా ఎడం వైపున భరత్ ఉన్నాడు. ఇద్దరు నాకు తమ్ముళ్ళే. భరత్ను జరగబోయే ఎన్నికల్లో ఆశీర్వదించండి, తోడుగా నిలబడండి. అమర్ నాకు మరో తమ్ముడు, నా గుండెల్లో పెట్టుకుంటాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అమర్కు చాలా మంచి చేస్తానని ఈ సందర్భంగా ఇదే వేదికమై మీద నుంచి చెప్తా ఉన్నా. నా కుడివైపున అమరున్నాడు, నా ఎడం వైపున భరత్ ఉన్నాడు.
అంతకుముందు మాట్లాడిన అమర్నాథ్ కూడా తనకు సీట్ ఇచ్చినా ఇవ్వకున్నా వైసీపీని గెలిపించేందుకు ప్రయత్నిస్తానన్నారు. అందరి తలరాతలను దేవుడు రాస్తే తన తలరాతను సీఎం జగన్ రాస్తారని అన్నారు.
గారి విజయం కోసం ఈ ఉమ్మడి విశాఖపట్నంలో జిల్లాలో ఉన్నటువంటి 15 నియోజకవర్గాల కోసం పనిచేస్తా. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడమేనా చారిత్రాత్మక అవసరం. ఆయన బాగుండాలి, ఆయన ముఖ్యమంత్రి కావాలి. దానికోసం అవసరమైతే నేను పోటీ నుంచి తప్పుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
ఇక దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవిచంద్ర లైవ్లో అందుబాటులో ఉన్నారు. రవిచంద్ర, సీఎం వ్యాఖ్యలు మనం చూసాము. సీఎం జగన్ భరత్ను గెలిపించాలని ప్రజలను కోరారు. సో దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రవిచంద్ర?
రఫీం, వచ్చే ఎన్నికల్లో మంత్రి గుడివాడ అమర్నాథ్ పోటీ చేసే నియోజకవర్గంపై ఉన్న రాజకీయ ఊహాగానాలకు దాదాపు తెరపడింది. పిసినికాడ చేయూత సభలో ముఖ్యమంత్రితో పాటు మంత్రి అమర్నాథ్ కూడా దాదాపుగా క్లారిటీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో పూర్తి స్థాయిలో అమర్నాథ్ సేవలు పార్టీకి వినియోగించబోతున్నారు. ఆయన 15 నియోజకవర్గాలను గెలిపించుకోవడమే లక్ష్యంగా పనిచేస్తానని కూడా చెప్పారు. ప్రస్తుతం పరిశ్రమల శాఖ మంత్రిగా జగన్ కేబినెట్లో ఉన్న మంత్రి అమర్నాథ్కు ఈసారి అనకాపల్లి నుంచి సీటు దొరకలేదు. ఆయన స్థానంలో భరత్ను అభ్యర్థిగా నియమించారు. ఆ అభ్యర్థిని గెలిపించాలని ముఖ్యమంత్రి కూడా కోరారు. ఇక డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ హోదాలో అమర్నాథ్ పార్టీ బాధ్యతలను ఇప్పటికే స్వీకరించారు. ఆయన పార్టీకి సంబంధించి 15 నియోజకవర్గాల్లో సమీక్షలతో పాటుగా అక్కడ నియోజకవర్గ స్థాయిలో గెలుపుకు కూడా కృషి చేస్తున్నారు. ఇక అనేక కీలకమైన అంశాలు అమర్నాథ్కు పార్టీ బాధ్యతలు అప్పగించడానికి కారణంగా కూడా పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. వీటిలో ప్రధానమైనది తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా ఈసారి విశాఖ జిల్లాకు అంటే ఉమ్మడి విశాఖ జిల్లా మీద ఫోకస్ పెట్టాయి. 15 నియోజకవర్గాల్లో తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించే ప్రయత్నాన్ని ఆ పార్టీ చేస్తున్నాయి. కాబట్టి ఉమ్మడిగా వస్తున్న పొత్తులతో వస్తున్న పార్టీలను ఎదుర్కోవడానికి అమర్నాథ్ను బలమైన వ్యక్తిగా పార్టీ భావిస్తుంది.
Right,
ఆయనను కీలకమైన బాధ్యతలు అప్పగించడం ద్వారా 15 నియోజకవర్గాలు గెలిపే లక్ష్యంగా పనిచేయాలని కూడా పార్టీ ఆదేశించినట్టుగానే మనం ఈరోజు పిసినికాడ సభలో జరిగిన పరిణామాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. అదే సమయంలో ముఖ్యమంత్రి ఏ బాధ్యతలు ఇచ్చినా స్వీకరిస్తానని అమర్నాథ్ చెప్తే అమర్నాథ్కు మంచి అవకాశాలు ఇచ్చాల్సిన అవసరం నాకు అనుకుంటుంది, దాన్ని తన గుండెల్లో పెట్టుకుంటానని కూడా సీఎం చెప్పారు. ఓవరాల్గా ఒక 15 అసెంబ్లీ నియోజకవర్గాలను ఉమ్మడి విశాఖ జిల్లాలో స్ట్రాటజీగా అమలు చేస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కీలక నాయకత్వాన్ని పార్టీ సర్వీసెస్ కోసం వాడుకోబోతోంది. వచ్చే 2 నెలల కాలం ఎన్నికలు పూర్తయ్యే వరకు కూడా అమర్నాథ్ సేవలు పూర్తి స్థాయిలో పార్టీకి వినియోగించుకోవాలన్నది అధిష్టాన నిర్ణయంగా ఉంది. ఇక 15 నియోజకవర్గాల్లో గెలుపు, 3 ఎంపీ స్థానాల్లో విజయమే లక్ష్యంగా అమర్నాథ్ పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. Rafi.
thanks for updates Ravichandra.